Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్ మీ గురించి ఒక్కసారైనా తలుచుకుంటున్నారా అంటే మేబీ మీ పార్ట్నర్ ఒక సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేకుంటే బ్లాక్ చేసుకుని ఉండొచ్చు, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేకుంటే నెగ్లెక్ట్ చేస్తూ ఉండుండొచ్చు మీ పార్ట్నర్ మిమ్మల్ని. సో మీకు దూరంగా ఉండుండొచ్చు. సో మీ పార్ట్నరు మిమ్మల్ని అసలు ఒక్కసారైనా తలుచుకుంటున్నారా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అలాగే ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే 60 to 70% ఈ రీడింగ్లో చెప్పినట్టు మీ లైఫ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, లేకుంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదు అని ఈ రీడింగ్కి. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీ పార్ట్నరు మిమ్మల్ని ఒక్కసారైనా తనను తలుచుకుంటున్నారా, లేకుంటే మర్చిపోయారా చూద్దాం. Page of Pentacles, Seven of Cups, Temperance, Judgment, Eight of Wands, Nine of Swords, the Lovers, the Death, the Emperor, Four of Pentacles, Nine of Pentacles, Five of Swords, Ace of Cups, Ten of Cups, Four of Swords. So me partner మీతో గొడవ పడి ఈ రిలేషన్ అసలు వద్దనుకుని బ్లాక్ చేసుకోవడమో లేకుంటే వద్దనుకుని ఈ రిలేషన్లో నుంచి వెళ్ళిపోవడం అయితే జరిగింది. గొడవలు, చాలా గొడవలు జరిగాయి. అంటే సడన్గా జరిగిన గొడవల కన్నా కూడా అండ్ కొన్ని రోజుల నుంచి చాలా చాలా గొడవలు జరిగి ఈ రిలేషన్షిప్ ఎప్పుడైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళడం కానీ బ్లాక్ చేసుకోవడానికి ముందు చాలా గొడవలు జరిగి ప్రతి చిన్నదానికి గొడవపడి, ఎందుకంటే మీ పార్ట్నర్ వచ్చేసి ఫైర్ ఎలిమెంట్ సంబంధించిన పర్సను, వీళ్ళకి ఈగో అండ్ యాటిట్యూడ్తో పాటు డామినేటింగ్ చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. సో ఎప్పుడు కూడా నేను చెప్పేది వినాలి, నాకు నచ్చినట్టే ఉండాలి అన్నట్టుగా ఎక్కువగా డామినేట్ చేస్తూ ఉండే పర్సన్. సో ఏంటంటే వాళ్ళకి వాళ్ళు చెప్పినట్టు మీరు వినాలి తప్ప మీరు చెప్పినట్టు వాళ్ళు ఏది విషయంలోనూ వినరు. మేబీ అది రిలేషన్షిప్లో కానివ్వండి, లేకుంటే వాళ్ళ మెంటాలిటీ కానివ్వండి, మీకోసం ఏదైనా చేయడానికి కానివ్వండి, మీరు వాళ్ళ కోసం ఎంత అయినా చేయండి, అది వాళ్ళకు లెక్కే ఉండదు. బట్ ఎప్పుడైతే మీరు వాళ్ళని పాయింట్అవుట్ చేస్తారో, వాళ్ళు చేసిన తప్పులని మీరు ఎప్పుడు ఎత్తి చూపిస్తూ ఉంటారో అప్పటి నుంచే మీకు గొడవలు అనేవి స్టార్ట్ అవుతా ఉన్నాయి. అండ్ ప్రజెంట్ అయితే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం, వద్దు ఈ రిలేషన్ నాకు అవసరం లేదు, నువ్వు నా లైఫ్లో ఉండకపోవడమే మంచిది అని చెప్పి మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. బట్ మీ పార్ట్నరు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు, బట్ తలుచుకుంటున్నారా అంటే మీ ఇద్దరికి, అంటే తను వాళ్ళు వాళ్ళు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయినంత మాత్రాన వాళ్ళకి మీ మీద అసలు ప్రేమ లేదా అంటే డెఫినెట్గా ప్రేమ ఉంది. ఎందుకంటే మీ ఇద్దరు రిలేషన్షిప్ ఓన్లీ టైంపాస్కి వచ్చిన పర్సన్ మీ పార్ట్నర్ కాదు, అండ్ మీరు ఈ రిలేషన్షిప్లోకి ఏదో టైం పాస్ కోసమో, ఇప్పుడు సిచ్యువేషన్ బాగుంది కదా కొన్ని రోజులు టైం పాస్ చేద్దాంలే, తర్వాత ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు సైడ్ అయిపోదాంలే అనుకుని వచ్చిన మెంటాలిటీ ఉన్న పర్సన్స్ అయితే ఇద్దరూ కాదు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే ప్రతిదీ కూడా తన సెల్ఫ్గా తీసుకుంటారు. తను మెంటాలిటీ ఏంటంటే వాళ్ళని ఒక మాట అంటే పడే రకాలు కాదు కాబట్టి, ఈగో అండ్ యాటిట్యూడ్ ఉన్న పర్సన్స్ కాబట్టి వాళ్ళకి మీ మీద ప్రేమ అంటే మీరు చూపించిన ప్రేమ కూడా వాళ్ళకి ఎప్పుడు కూడా గుర్తే ఉండే ఉంటుంది, గుర్తు లేదని కాదు. బట్ మీ ప్రేమ కన్నా కూడా మీరు అన్న మాటలే ఏవైతే కోపంలో అన్నా, లేకుంటే వాళ్ళ మీద బాధతో అన్నా, లేకుంటే వాళ్ళ మీద కోపంతో అన్నా మీరు అన్న వర్డ్స్ ఉంటాయి చూడండి. కొన్ని కొన్ని చాలా సిచ్యువేషన్స్లో ఏంటంటే కోపంలో రాంగ్ వర్డ్స్ వస్తూ ఉంటాయి. అది మీ పార్ట్నర్కి ఎక్కువగా వస్తాయి. మీకు కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళు అన్న మాటలకి మీరు మిమ్మల్ని ట్రిగ్గర్ చేయడం వలన మీరు కొన్ని వర్డ్స్ అనేవి వాళ్ళు హర్ట్ అయ్యే విధంగా మాట్లాడారు. సో ఆ మాటలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు 100 మాటలు అనేవ్వండి, 100 బూతులు తిట్టనివ్వండి, 100 రాంగ్ వర్డ్స్ మాట్లాడనివ్వండి, అది వాళ్ళకి కనిపించదు. సో కనిపించినా కూడా ఎట్లా అనుకుంటారంటే, సో నేను ఫస్ట్ నుంచి ఇలానే ఉన్నాను కదా, సో నేను గడ్డి తిన్నానే నువ్వు కూడా గడ్డి తినాలా అన్న విధంగా ఆలోచిస్తారనమాట. సో మీ పార్ట్నర్కి అయితే మీ మీద ప్రేమ ఉంది, బట్ వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది ఎప్పుడూ దాన్ని డామినేట్ చేస్తూ ఉంటుంది. సో అండ్ అదొకటే రీజన్ అయితే కాదు, బట్ మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీకి, ఏదైతే వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. సో కంపేర్ టు పాస్ట్లో ఏదైతే ఉందో మీకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చిన టైంలో వాళ్ళ పేరెంట్స్ని కూడా వాళ్ళ ఫ్యామిలీని కూడా పక్కన పెట్టిన టైం ఉంది. బట్ ఏంటంటే సిచ్యువేషన్ తగ్గట్టుగా వీళ్ళ మెంటాలిటీ చేంజ్ అవుతూ ఉంటుంది. ఏంటంటే ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండదు. వీళ్ళు ఎప్పుడు కూడా చేంజ్ కోరుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా మీ పార్ట్నరు లైఫ్లో చేంజ్ ఉండాలి, ఎప్పుడు రొటీన్గా ఉండకూడదు అండ్ హ్యాపీగా ఉండాలి ఎప్పుడు లైఫ్ కూడా. ఒకళ్ళు మనం పాయింట్ అవుట్ చేసి మన తప్పు ఎత్తి చూపే విధంగా ఎప్పుడు ఉండకూడదు అనే మెంటాలిటీ ఉన్న పర్సన్ అయితే మీ పార్ట్నర్ అనమాట. సో ఎప్పుడు కూడా డామినేట్. సో నేను ఎవరినైనా కూడా రూల్ చెయ్యాలి తప్ప నన్ను ఒకళ్ళు రూల్ చేయకూడదు అనుకునే పర్సన్ అనమాట. సో ఎప్పుడు కూడా వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో అది ప్రేమైనా కూడా వాళ్ళు హైడ్ చేసి పెట్టుకుంటారని అంత ఓపెన్గా ఎక్స్ప్రెస్ చెయ్యరు. మేబీ మీతో మీరేంటంటే ప్రతి చిన్న విషయం కూడా మీ పార్ట్నర్తో చెప్పుకొని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. మీరంటే చాలా ఇష్టమని, మీతో ఇలా ఉండాలని ఉంది, అలా ఉండాలని ఉంది, మీలో మీ మార్పు నేను కోరుకుంటున్నాను, లేకపోతే మీ విషయంలో ఇది నాకు ఇష్టము అని చెప్పి ప్రతిదీ ఎక్స్ప్రెస్ చేస్తారు. బట్ వాళ్ళ సైడ్ నుంచి అంతా ఎక్స్ప్రెస్ చేయరు. ఎక్స్ప్రెస్ చేయరంత మాత్రం మళ్ళీ వాళ్ళలో అంత ప్రేమ లేదేమో, నేను ఎంత ప్రేమ చూపిస్తా ఉన్నా వాళ్ళ సైడ్ నుంచి లేదేమో అని కాదు. మీనింగ్ ఏంటంటే వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేసే మెంటాలిటీ లేదు అండ్ ఆ ఎక్స్ప్రెస్ చేయడం రాదు కూడా. సో దానివల్లే అన్నమాట. అండ్ ప్రెజెంట్ కామ్గా ఉండడం కానివ్వండి, దూరంగా ఉండడానికి వన్ ఆఫ్ the reason వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ కూడా అయితే, వన్ ఆఫ్ the reason వచ్చేసి వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్. సో మీ గురించి అయితే తలుచుకోవట్లేదా అంటే డెఫినెట్గా తలుచుకుంటారు. మీరు చూపించిన ప్రేమ కానివ్వండి, మీరు చూపించిన నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు వాళ్ళ విషయంలో చాలా హెల్ప్ కూడా చేశారు, ఫైనాన్షియల్ హెల్ప్ కూడా చేశారు. అండ్ అదేవిధంగా మీరు వాళ్ళని ఎప్పుడు కూడా మేబీ మీ పార్ట్నర్ అబ్బాయి అయితే కనుక ఒక రాజులా చూసుకున్నారు మీరు, అదే అమ్మాయి అయితే ఒక రాణిలా చూసుకున్నారు. అంటే వాళ్ళకంటే ఏమి తక్కువ కాకూడదు, అది ఫైనాన్షియల్గా కానివ్వండి, వాళ్ళ మంచిగా ఉండడం వల్ల కానివ్వండి, మీరు వాళ్ళ గిఫ్ట్స్ రూపంలో వాళ్ళని బాగా చూసుకోవాలి అన్న విధంగా వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. వాళ్ళు హ్యాపీగా ఉంటేనే వాళ్ళ హ్యాపీనెస్‌లోనే మీ హ్యాపీనెస్ చూసుకున్నారు. సో, అవన్నీ వాళ్ళకి తెలుసు. మీరు వాళ్ళకి ఎంతో చేశారు అండ్ మీరు వాళ్ళకి చూపించిన ప్రేమ కూడా చాలా గొప్పది. బట్ వాళ్ళేందంటే ప్రెజెంట్ వాళ్ళు కొంతమందేంటంటే రియలైజ్ అయినా కూడా సైలెంట్‌గా ఉండడానికి రీజన్ ఏందంటే, వాళ్ళు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు పాస్ట్‌లో మీతో రాంగ్ వర్డ్స్ మాట్లాడడం కానివ్వండి, లేకుంటే మిమ్మల్ని హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడము, మీరు ఎంత ఏడుస్తున్నా కూడా, బాధపడుతున్నా కూడా పట్టించుకోకుండా ఉండడము, వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడే ఎక్కువగా డామినేట్ చేసుకుంటా ఉండడము, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలుసనమాట. సో, వాళ్ళు అనుకుంటున్నారు. సో, నేనేంటంటే నేను చాలా విషయాల్లో తప్పు చేశాను. మోసం గూడా చేశాను. కొన్ని కొన్ని విషయాలు అబద్ధాలు చెప్పడము, మీరు మిమ్మల్ని వాళ్ళ తప్పు ఉన్నా కూడా లేదని చెప్పి వాళ్ళు వాదించుకోవడము, ఇలాంటివన్నీ కూడా చేశారనమాట మీ పార్ట్నరు. సో, ఏంటంటే ప్రెజెంట్ మీరు వాళ్ళకి దూరంగా ఉంటేనే ఒకవేళ మీరు హ్యాపీగా ఉంటారేమో, నేను ఎలాగో మూర్ఖంగా ఉంటాను. సో, ఎప్పుడు ఎలా ఉంటానో తెలీదు. అట్‌లీస్ట్ నేను దూరంగా ఉంటే అయినా మీరు హ్యాపీగా ఉంటారేమో అన్న థింకింగ్ కూడా వస్తుంది వాళ్ళకి. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఉన్న ఏవైతే మీ ఇద్దరి మధ్య ఎమోషన్స్ కానివ్వండి, ఏవైతే మీ ఇద్దరి థాట్స్ కానివ్వండి మ్యాచ్ అవ్వట్లేదనమాట. అంటే మీరు బాగా సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్, మీ పార్ట్నర్ బాగా ఫైర్ ఎలిమెంట్‌కి సంబంధించిన పర్సన్. సో, దానివల్ల నా కోపానికి అనవసరంగా బాధపడుతున్నా నేను, బాధ పెట్టడము, హర్ట్ చేయడము, వాళ్ళని ప్రశాంతత లేకుండా చేయడం. ఎందుకంటే ఎన్నోసార్లు మీరు బాధపడడం కూడా వాళ్ళు చూసారనమాట. సో, అలాంటి సిట్యుయేషన్స్ అన్నీ కూడా గుర్తుకు వస్తున్నాయి వాళ్ళకి. సో, నేను అనవసరంగా వీళ్ళ లైఫ్‌లోకొచ్చి వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు నేను రాకముందు హ్యాపీగా ఉన్నారు. అనవసరంగా నేను వాళ్ళ లైఫ్‌లోకి రావడమే కాకుండా వాళ్ళకి హ్యాపీనెస్ ఇవ్వడానికి పోయి వాళ్ళని ఇంకా హర్ట్ చేసే విధంగా బాధపెడుతున్నాను. సో, నేను దూరంగా ఉంటేనే వీళ్ళు హ్యాపీగా ఉంటారేమో అని కూడా అనిపిస్తుంది వీళ్ళకి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీరు చూసుకున్నంత మంచిగా కూడా ఎవ్వరు చూసుకోలేదు. సో, వీళ్ళని వదులుకోకూడదు అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. అంటే వీళ్ళ మైండ్ అనేది స్టేబుల్‌గా లేదు. అన్ని నంబర్ ఆఫ్ థాట్స్ అనేవి వీళ్ళ వైపు నుంచి వస్తూ ఉన్నాయి. అంటే మీతో ఉంటే హ్యాపీగా ఉంటారా అని వాళ్ళకనిపిస్తుంది. అండ్ మీరు వాళ్ళు మీకు దూరంగా ఉంటే మీరు హ్యాపీగా ఉంటారని వాళ్ళకనిపిస్తుంది. అలా నంబర్ ఆఫ్ థాట్స్ అనేవి అనిపిస్తూ ఉన్నాయి ప్రెజెంట్ అయితే. అండ్ ప్రెజెంట్ మీరు చాలా బాధపడుతూ ఉంటారు వాళ్ళ కోసమని, ఏడుస్తూ ఉంటారని కూడా వాళ్ళకి తెలుసు. బట్ నంబర్ ఆఫ్ టైమ్స్ మీరు వాళ్ళు మనీ స్ట్రక్ అయిన టైంలో వాళ్ళకి చాలామందికి ఫైనాన్షియల్‌గా ఏం లేని టైంలో కానివ్వండి, జాబ్ ఆర్ ఎలాంటి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేని టైంలో కానివ్వండి, మీరు వాళ్ళకి చాలా హెల్ప్ చేశారు. ఆ కృతజ్ఞత కూడా ఉంది వాళ్ళకి. ఎప్పుడు కూడా ఎప్పుడు అవసరమైనా కూడా అడిగినా అడగకుండా కూడా మీరు వాళ్ళకి హెల్ప్ చేశారు. సో అది ఎప్పటికీ గుర్తుండిపోతుంది వాళ్ళ లైఫ్లో. సో ఇలాంటి పర్సను, ఇంత కైండ్నెస్ ఉన్న పర్సన్ నా లైఫ్లో రావడం కూడా ఒక అదృష్టమే అని కూడా ఫీల్ అవుతున్నా. బట్ ఏంటంటే ఒకటి వాళ్ళ ఈగో యాటిట్యూడ్ డామినేట్ చేయడం ఒకటి, రెండోది వచ్చేసి వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ వలన మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారు. మీకు దూరంగా ఉంటేనే మీరైనా హ్యాపీగా ఉంటారు అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళకి తెలుసు, వాళ్ళు చేసిన తప్పుల్ని మీరు ఎత్తి చూపిస్తే వాళ్ళకి నచ్చదని తెలుసు. సో ఈ గొడవల కన్నా కూడా అట్లీస్ట్ మీరైనా లైఫ్లో హ్యాపీగా ఉండాలి అని అయితే వాళ్ళు కొంచెం కామ్గా ఉంటున్నారు, సైలెంట్గా ఉండడము అయితే చేస్తున్నారు. ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసుకునేటప్పుడు కూడా వాళ్ళు ఈ రిలేషన్ ఇంకా వద్దు అనుకునే చేసుకున్నారు. బట్ ఏంటంటే థాట్స్ కానీ ఆ మెమరీస్ కానీ ఎవరు తీయలేరు కదా, చెరపలేనివి. సో మన థాట్స్ అనేవి దూరంగా ఉండాలన్నా మన మనసు ఉంటుంది కదా, మన బ్రెయిన్ ఒకటి చెప్తుంది, మన మనసు ఇంకోటి చెబుతుంటది. అరే పిచ్చోడా లేదా పిచ్చిదానా, నువ్వు వాళ్ళు నీకోసం ఎంతో చేశారు, నీ లైఫ్లో వాళ్ళు చేసిన దానికి నువ్వు ఏం చేసావు అన్న విధంగా వాళ్ళ మనసు అనేది చెప్తూనే ఉంటుంది. సో దానికోసం ఏంటంటే వాళ్ళకి మాట్లాడాలి అండ్ మళ్ళీ మీ లైఫ్లోకి రీఎంట్రీ ఇవ్వాలని అయితే అనిపిస్తుంది. బట్ వాళ్ళ ఈగో మైండ్ ఏం చేస్తుందంటే వాళ్ళని డామినేట్ చేస్తూ ఉంది. సో కొన్ని రోజులు సైలెంట్గా ఉండు, ప్రెజెంట్ ఉన్న సిచ్యువేషన్కి నువ్వు దూరంగా ఉంటేనే కొంచెం బెటర్ అన్న విధంగా అయితే వాళ్ళ మైండ్ అయితే చెప్తూ ఉంది. సో ఒకవేళ మీ పార్ట్నరు మళ్ళీ రావాలన్నా కూడా ఒకటే థింకింగ్ ఉంటుందన్నమాట. ఆలోచించట్లేదు, ఆలోచిస్తున్నారు, డెఫినెట్గా ఆలోచిస్తారు. ఎందుకు ఆలోచించారు? జెన్యున్గానే వాళ్ళు కూడా లవ్ చేశారు. ఏదో టైం పాస్కో లేకుంటే మీ దగ్గర నుంచి మనీ ఎక్స్పెక్ట్ చేసో ఇంకొకటి ఫిజికల్గా ఎక్స్పెక్ట్ చేసో మీరు ఈ రిలేషన్షిప్లోకి మీ పార్ట్నర్ అయితే రాలేదు కాబట్టి. బట్ ఏంటంటే మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి రావాలన్నా వచ్చినా కూడా పాస్ట్లో లాగా మీరు వాళ్ళతో ఉండలేరు, వాళ్ళు మీతో ఉండలేరు. సో మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలన్నా కూడా మీరు ఎలా తీసుకుంటారో అని అయితే భయపడుతున్నారు. మళ్ళీ పాజిటివ్గా తీసుకుంటారా, నెగిటివ్గా తీసుకుంటారా, లేక మళ్ళీ మన ఫైనాన్షియల్ కోసమే వచ్చారని, లేకుంటే ఏదో ఎక్స్పెక్ట్ చేసి మళ్ళీ నా లైఫ్లోకి వచ్చారనో, లేకపోతే ఈసారైనా హ్యాపీగా చూసుకోవాలని టైం ఇవ్వాలి, కేరింగ్ ఇవ్వాలని మీ పార్ట్నర్ మీరు అనుకుంటున్నారన్న ఉద్దేశం అయితే మీ పార్ట్నర్కి ఉంది. సో ప్రజెంట్ అయితే కొన్ని రోజులు కామ్గా ఉందాము, సైలెంట్గా ఉందాము, ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా ఉన్న ప్రాబ్లమ్స్ అసలు ఏంటి ప్రాబ్లము, నా సైడ్ నుంచి నేను ఎంత మార్చుకోవాలనేది అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో వచ్చినా కూడా కొంతమంది బ్లాక్ చేసుకుని ఉన్న వాళ్ళు బ్లాక్లో నుండి తీసి పెట్టి ఉంచుతారనమాట. ఎందుకంటే వాళ్ళకి ఈగో అండ్ యాటిట్యూడ్ ఏంటంటే మీరు వచ్చి మెసేజ్ చేశారనుకోండి, నువ్వే నా దగ్గరికి వచ్చావు చూడు, నువ్వే నా దగ్గరికి వచ్చావు చూడు అని చెప్పి మీరు ఎక్కడ అంటారు. వాళ్ళకి ఏంటంటే రియలైజేషన్ వచ్చింది, కానీ అది వాళ్ళ వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ని డామినేట్ చేస్తుందన్నమాట. సో నువ్వే వెళ్ళిపోయావు, మరి నువ్వే నా దగ్గరకు వచ్చావు, మరి ఇప్పుడైనా సరిగ్గా ఉండాలి కదా, నువ్వు సరిగ్గా ఉండలేదని చెప్పి మీరు ఎక్కడ అంటారో అన్న ఉద్దేశంతో వాళ్ళు ఆలోచిస్తున్నారు. అందుకే ఎవరైతే బ్లాక్ చేసుకుని ఉన్నారో వాళ్ళు బ్లాక్లో నుండి తీసి చూస్తూ ఉంటారనమాట. మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తుంటే డెఫినెట్గా మీరు వాళ్ళ బ్లాక్లో తీసారని చెప్పి మీరు మెసేజ్ చేస్తారన్న ఉద్దేశంతో. సో ఇదనమాట. సో మీ పార్ట్నర్కి కొంచెం ఈగో అండ్ యాటిట్యూడ్ చాలా చాలా ఎక్కువ ఉంది. సో అది కొంచెం కూల్ అవ్వడానికి కానివ్వండి, మారడానికి కానీ టైం పడుతుంది. మీ థాట్స్ అండ్ మీరు చూపించిన లవ్ ఎఫెక్షనే వాళ్ళని చేంజ్ అనేది చేస్తుంది డెఫినెట్గా. సో మీరు ఏం చేయాలంటే డెఫినెట్గా మీరు పాజిటివ్ థింకింగ్తో ఉండాలి. రాళ్లే కరిగిన సంగీతానికి రాళ్లే కరిగినప్పుడు మనుషులు కరగరా, మనసులు కరగవా అన్న ఉద్దేశంతో మీరు ఆలోచించుకుని మీరు మీ పార్ట్నర్ని హీల్ చేస్తూ ఉండాలి. పాజిటివ్ ఎఫర్మేషన్స్తో హీల్ చేస్తూ ఉండాలి. అంతేగాని వాళ్ళు మోసం చేశారు, వాళ్ళు మోసం చేశారు, వాళ్ళు నాశనం అయిపోవాలి, వీళ్ళు వేరే వాళ్ళ లైఫ్లో వెళ్తే వాళ్ళు వీళ్ళని అలానే మోసం చేయాలి, ఇలాంటి నెగిటివ్ థింక్ పెట్టుకున్నారు అనుకోండి, వాళ్ళు మోసపోవడం ఏమో కానీ మీకు మాత్రం మోసం అనేది మళ్ళీ ఎదురు చూడాల్సి వస్తుంది అనమాట. సో చూద్దాం బాబా గైడెన్స్ ఏమిస్తారనేది చూద్దాం. జీవన ఉద్దేశము. జీవన ఉద్దేశం కాంతి వెదజల్లుతూ భూమండలాన్ని సంరక్షిస్తూ ఉండడము. మీరు అసమానమైన వారు. ఈ ప్రయాణం అపూర్వమైనది మరియు భిన్నమైనది. ఇతరులతో మిమ్మల్ని పోల్చుకోవద్దు. విచారము మరియు ఆనందము ఒకే నాణ్యానికి రెండు వైపులా ఉంటాయి. మార్గం, నేను మిమ్మల్ని నా క్రియకు మార్గంగా ఉపయోగిస్తాను. సో ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో, మేబీ మీ పార్ట్నరు అలాంటి సిచ్యువేషన్లో ఉండడానికి కానీ, మీరు మీ పార్ట్నర్కి మధ్య చాలా గొడవలు అయ్యి అసలు వద్దు వద్దు వదిలేసుకుని వెళ్ళిపోవడానికి కానివ్వండి, డెస్టినీలో ఉంది కాబట్టి ఇది జరిగింది. మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడానికి, ఎక్కడో ఉన్న మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడానికి అండ్ మీ మెంటాలిటీకి మీ పార్ట్నర్ మెంటాలిటీకి చాలా డిఫరెన్స్ ఉన్న మీ లైఫ్లోకి రావడానికి రీజన్ డెస్టినీనే కాబట్టి. సో ఏదైతే మన లైఫ్లో ఏదొచ్చినా మనం యాక్సెప్ట్ చేయగలిగితేనే దాంట్లో ముందుకు వెళ్ళగలుగుతారు. సో ఇప్పుడు వచ్చింది ఏదైనా ఉన్నా కూడా, ఏం జరిగినా మన మంచికే అనుకుని మీరు యాక్సెప్ట్ చేయండి. మీ పార్ట్నర్ ప్రేమగా ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉండి దాన్ని తీసుకోగలిగారో, ఇప్పుడు పెయిన్ని కూడా అదే అంతే హ్యాపీగా మీరు ఆ పెయిన్ని లవ్ లాగా, లవ్ ఎనర్జీతో మార్చుకోవాలి. అది మీ చేతుల్లోనే ఉంటుంది.
జీవన ఉద్దేశము, మీ జీవన ఉద్దేశం కాంతి వెదజల్లుతూ భూమండలాన్ని సంరక్షిస్తూ ఉండడము. మీ లైఫ్ పర్పస్ వచ్చేసి మీరు నలుగురికి మోటివేట్ చేస్తూ, నలుగురికి ఇంకొకళ్ళకి మంచి చెప్పి మంచి చెడు చెప్పే విధంగా గైడెన్స్ ఇచ్చే పొజిషన్లో ఉండాల్సిన పర్సన్స్ మీరు. అలాంటిది వదిలేసి మీరు మీ లైఫ్లో మీరే స్టక్ చేసుకుంటున్నారు మీ ఎనర్జీస్ని. మీ లైఫ్ పర్పస్ అనేది ఏంటనేది మర్చిపోయి మీ ఎనర్జీస్ మీరే సప్రెస్ చేసుకుని, మీ ఎనర్జీస్ మీరే మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకోవాల్సింది పోయి మిమ్మల్ని మీరే డిప్రెస్ చేసుకుంటున్నారు. అలా చేసుకోవద్దు. మీకంటూ ఒక లైఫ్ పర్పస్ ఉంది. మీరు అసమానమైన వారు. మీ ప్రయాణం అపూర్వమైనది మరియు భిన్నమైనది. ఇతరులతో మిమ్మల్ని పోల్చుకోవద్దు. సో మీకంటూ ఒక టాలెంట్ అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా కంపల్సరీ ఒక టాలెంట్ ఉంది. ఒకటి సింగింగ్ ఉంటుంది, ఒకటి డాన్సింగ్ ఉంటుంది, ఇంకోటి బాగా చదువుతూ ఉంటారు, ఇంకోటి ఇంకొకటి ఉంటుంది. సో అలానే మీకంటూ ఒక ప్రత్యేకమైన టాలెంట్ అనేది మీలో డెఫినెట్గా దాగి ఉంది. దాన్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి, ఆ స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అంతేకాని అనవసరమైన వాటి మీద ఎక్కువగా టైం స్పెండ్ చేయడము, ఆ థింకింగ్ చేయడం వలన మీకున్న ఏదైతే యాక్టివ్ బ్రెయిన్ కూడా స్లీపింగ్ బ్రెయిన్లోకి వెళ్ళిపోతుంది అనమాట. మీవేవైతే డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారు కెరియర్ పరంగా అవన్నీ కూడా నెగిటివ్లోకి, డార్క్నెస్లోకి వెళ్ళిపోతాయి. సో ఒకళ్ళు వాళ్ళతో పోల్చుకుంటూ వీళ్ళతో పోల్చుకోవడం అనేది కంపారిజన్ అనేది మానేయండి ఎప్పుడూ కూడా. సో వాళ్ళ లైఫ్ బాగుంది, వాళ్ళ పేరు చూడండి. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు, ఫ్రెండ్స్లో కూడా పార్ట్నర్స్ ఉంటే గనక వాళ్ళ పార్ట్నర్ బాగుండి చూడు, వాళ్ళ పార్ట్నర్ ఎంత బాగా చూసుకుంటున్నారు, మన పార్ట్నర్ ఉన్నారు అన్నట్టుగా చాలా మంది అనుకుంటూ ఉంటారు. అట్లా ఎవరితో కూడా పోల్చుకోవద్దు. అంటే మన ఫేస్లో ఎలా అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్కరు డిఫరెంట్గా ఉంటే, మన మెంటాలిటీ ఎలాగైతే డిఫరెంట్గా ఉంటే, ఎవరి నేచర్ తగ్గట్టుగా వాళ్ళ మెంటాలిటీ అండ్ వాళ్ళ బిహేవియర్ అనేది ఉంటుంది. సో మీ వచ్చిన దాంట్లో మీరు సాటిస్ఫై అవ్వాలి, అంతేగాని మనకన్నా వాళ్ళు బెటర్. కోట్లు ఉన్న వాళ్ళు కూడా బిలీనియర్స్ అవ్వాలని చెప్పి అవ్వలేదని చెప్పి బాధపడుతూ ఉంటారు. కానీ మీ దగ్గర 10 రూపాయలు ఉన్నా కూడా 1 రూపాయి లేని వాళ్ళ దగ్గర కన్నా కూడా నా దగ్గర 10 రూపాయలు ఉన్నాయి అన్న విధంగా మీరు హ్యాపీనెస్ ఉంటే డెఫినెట్గా మీరు ముందుకు వెళ్తారు. సో ఎప్పుడు కూడా వేరే వాళ్ళతో పోల్చుకోవద్దు అనమాట. విచారము మరియు ఆనందము. సో ఇప్పుడు బాధపడుతూ ఉండుంటారు మీ పార్ట్నర్. మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉంటారు. సో వీళ్ళు నా లైఫ్లోకి రావడమే చాలా అదృష్టము, వీళ్ళ లైఫ్ నాతో ఉండడం వల్ల నాకు అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, వీళ్ళే నా ప్రపంచం అనిపిస్తుంది ఎలా అనిపించిందో, ఇప్పుడు మీరు మీ పార్ట్నర్ లేకపోవడం వల్ల కూడా సో ఎందుకు నా దేవుడు ఇట్లా నా లైఫ్ ఇలా చేశాడు, ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ కల్పించాడు, నేను ఎందుకు ఇంత బాధ పెడుతున్నాడు, పెయిన్ ఎందుకు నాకే ఇస్తున్నాడు అని చెప్పి మీరు బాధపడుతున్నారు. సో దాన్ని ఎలా యాక్సెప్ట్ చేస్తారో దీన్ని కూడా ఓకే, లైఫ్లో ఎప్పుడూ కూడా అప్ అండ్ సీజన్స్ మారుతా ఉన్నట్టుగానే మన లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అవుతానే ఉంటాయి. ప్రాబ్లమ్స్ రావడం, అవి సాల్వ్ అయ్యి మళ్ళీ హ్యాపీనెస్ రావడము కామన్ అని చెప్పి మీరు ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తారో అప్పుడే నెక్స్ట్ మీకు ఆనందం అనేది, హ్యాపీనెస్ అనేది, హ్యాపీ డేస్ అనేవి మీ లైఫ్లోకి వస్తాయి.
సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.